మహిళలకి పెట్టిన ఉచిత బస్సు కూడా మరి ఇక్కడ ఒక కింద పడిందంట బస్ ఆపట్లేదు కండక్టర్లు డ్రైవర్లు చిరాకు పడుతున్నారు మా మీద మరి ఉచిత బస్సులు పెట్టినందుకు మేము సంతోషపడాలా బాధ అని అంటున్నారు మీరే చూడండి నెక్స్ట్ వీడియోలో ఎలా ఉందో మన పరిస్థితి నన్ను కింద పడిపోయింది నేను எதுக்கெச்சா நூற்றி அடிக்கவ இல் இல்ல திவ் வச்சி பதிலாடி ஓட்டுக்கூச்சு ஆடா இதுவாட்டே பை வாழைம் இப்படியே பசிச்சு அபிரீ சதுப்பு இது కండక్టర్ డ్రైవర్ రాస్తలేదు బస్సు నేను పట్టుకున్నా తగ్గపోయి కింద పడిపోయినా అంత జనం అవసరం ఉండేరా అవసరం లేకెత్తున్నా మస్తు ఏమవుతుంది ఉద్యోగస్తులకైతే ముసల ఫీట్లు లేవు అడుగుతా అది టికెట్ తక్కువ చేశాన అందరినీ తీసుకోవాల్సి ఉంటే నిమ్మలాగా ఏ స్టేజ్లు ఉంటే ఆడ దింపుదురు ఎందుకు అన్యాయంగా ఇట్లా ఎవరికైతే అయింది నా కొడుకైతే ఎవరైతే గుర్తి చాలా జ్ఞానం పెట్టుకోవాలి వీళ్ళు ఇలా గీతాలు వచ్చేది వస్తుంది వీళ్ళకి ఇలా బాధ అవుతుందా నేనైతే ఆటగానికి और ये बाद में सनो ऑनलाइन एंटीरा